తిరుపతి జిల్లా వాకాడు మండలంలో సుదీర్ఘకాలంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా కొనసాగుతున్న దువ్వూరు మధుసూదన్ రెడ్డి 11వసారి ఏకగ్రీవంగా మండలాధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా టీడీపీ యువ నాయకుడు, పారిశ్రామికవేత్త దువ్వూరు జనార్దన్ రెడ్డి టీడీపీ మండలాధ్యక్షుడు మధుసూదన్ రెడ్డిని, టీడీపీ మండల ప్రధాన కార్యదర్శి దోసకాయల కృష్ణమూర్తిని ఘనంగా సన్మానించారు. పార్టీ అధిష్టానం, నాయకులు, అనుచరులు, శ్రేయోభిలాషుల సమక్షంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. దువ్వూరు జనార్దన్ రెడ్డి తన అభిమాన అనుచరులతో కల్లూరు కొత్తపాలెం నుండి ద్విచక్ర వాహనాల ర్యాలీగా కొండూరు గ్రామంలోని మధుసూదన్ రెడ్డి నివాసానికి చేరుకున్నారు. బాణాసంచా ధ్వనులు, కాంతుల నడుమ ఈ ర్యాలీ అట్టహాసంగా సాగింది. గ్రామంలో పండుగ వాతావరణం నెలకొనగా జనార్దన్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి కృష్ణమూర్తులను పుష్పగుచ్చాలతో సత్కరించి, రోజామాలలతో సన్మానించి, శాలువాలు కప్పి తమ అభిమానాన్ని చాటుకున్నారు. మధుసూదన్ రెడ్డి గతంలో వాకాడు మండలంలో టీడీపీ పార్టీని బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషించారు. స్థానిక సమస్యలపై పోరాటం, కార్యకర్తలతో సన్నిహిత సంబంధాలు, పార్టీ కోసం అంకిత భావం వంటి లక్షణాలతో ఆయన నాయకత్వం పార్టీలో విశ్వాసాన్ని నింపింది. అధిష్టానం, కార్యకర్తల నమ్మకంతో మరోసారి అధ్యక్ష పదవిని చేపట్టిన ఆయన రాబోయే రోజుల్లో పార్టీని మరింత బలోపేతం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా దువ్వూరు జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ మధుసూదన్ రెడ్డి నాయకత్వంలో వాకాడు మండలంలో టీడీపీ మరింత బలపడుతుందని, ప్రజల సమస్యల పరిష్కారం కోసం పార్టీలో ఎల్లప్పుడూ ముందుంటామని అన్నారు.
ఇదైతే ఇక్కడ.
సుబ్బారావు.
అన్న ఇటు తిరగండి, ఇటు తిరగండి. కార్తీక్ అన్న ఇటు చూడండి. ఇలా చూడండి, ఇలా చూడండి అన్న, ఇలా చూడండి, ఇలా చూడండి.
మనకెంతో కావాల్సినటువంటి వ్యక్తి దువ్వూరు మధుసూదన్ రెడ్డి గారిని టీడీపీ మండల కన్వీనర్ గా ఆయన ఎన్నుకున్న సందర్భంగా మరి దువ్వూరు జనార్దన్ రెడ్డి గారు ఈరోజు వారిని సన్మానించి ఈ ప్రజలకి ఎంతో సన్నిధిలోకి వెళ్ళాలని, ఎంతో ప్రేమపూర్వకంగా సేవలు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ సమావేశం జరపడం అయినది. అత్యంత ఆత్మీయమైనటువంటి విషయం ఏంటంటే, ఆయన గత కొన్ని సంవత్సరాలుగా మరి పేద ప్రజల కోసం, దళిత గిరిజన బహుజన జాతి బిడ్డల కోసం అహర్నిశలు పనిచేస్తున్నటువంటి మధుసూదన్ రెడ్డి గారిని కన్వీనర్ చేసిన సందర్భంగా మరి మన జనార్దన్ రెడ్డి గారు మన యొక్క ఇద్దరితో కలిసి వచ్చి వారిని సన్మానించడం మనం ఎంతో గర్వించదగిన విషయం. ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను, వారు ఇంకా కూడా మరెన్నో సేవలు చేయాలని, మన మండలంలోనే కాదు రాష్ట్ర స్థాయిలో మన యొక్క మండలాన్ని గుర్తింపు స్థాయిలో తీసుకెళ్లాలని మేము ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మరొకసారి మధుసూదన్ రెడ్డి గారికి, మరి జనార్దన్ రెడ్డి గారికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్తలకు కూడా పేరు కృష్ణమూర్తి గారికి పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ, మీడియా మిత్రులు కూడా దీన్ని మీరు అత్యంత శక్తివంతంగా తీసుకెళ్లి వారికి ప్రోత్సాహాన్ని ఇవ్వాలని ఈ సభాముఖం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నన్ను 11వసారి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మన వాకాడు మండలంలో టీడీపీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ నేనెంతో రుణపడి ఉన్నా. పార్టీ చెప్పిన కార్యక్రమాలన్నీ నేను తప్పకుండా సూచ అన్ని నెరవేరుస్తూ అధిష్టానం దగ్గర నుంచి కూడా మన గతంలో చంద్రబాబు నాయుడు నెల్లూరులో 146 మండలాలు ఉంటే 146 మండలాలకి బాదుడే బాదుడు కార్యక్రమం మన గూడూరు నియోజకవర్గంలో వాకాడు మండలం ఫస్ట్ ప్లేస్లో వచ్చింది. ఆ రోజు స్టేజీ మీద కూడా చంద్రబాబు నాయుడు గారు పిలవటం, ఏ విధంగా చేశారు ఏందని అడగటం అవన్నీ కూడా చెప్పాం. ఆ రోజు కూడా ఏంటంటే మనకి ఎస్సీ ఎస్టీ బీసీలే మనతో కనిపెట్టుకోండి, వాళ్ళని అందరినీ కలుపుకొని పోయి మనం ప్రోగ్రాములన్నీ చేసుకుంటూ వచ్చాం. అదేవిధంగా ఎలక్షన్ ముందు సన్నారెడ్డి విజయశేఖర్ రెడ్డి కావచ్చు, ప్రసాద్ రెడ్డి కావచ్చు, మన దువ్వూరు జనార్దన్ రెడ్డి, వీళ్ళందరినీ బతిమాలుకొని వాళ్ళు వెళ్ళకపోయి, ఎందుకంటే అపోజిషన్లో ఉన్నారు వాళ్ళు. వాళ్ళందరినీ మనకి వాకాడు మండలం మైనస్ లో ఉండింది, 7,000 8,000 మైనస్ లో ఉంటే మైనస్ ని కవర్ చేయాలంటే అందరూ మనకి బలం కావాలా, బలం లేకపోతే మనం అదే మైనస్ వస్తాము, మనం గెలవము అనే ఉద్దేశంతో అందరినీ రిక్వెస్ట్ చేసుకొని బతిమాలి అన్ని చేసి వాళ్ళు మనస్ఫూర్తిగా పార్టీలోకి వచ్చి పార్టీలో చేరిన తర్వాత కష్టపడి అందరూ పనిచేసి కలిసికట్టుగా 8,000 చిల్లర ఉండిన దాన్ని 500 తెచ్చారు మెజార్టీ. అంటే వాళ్ళకి వైకాపాకి 500 వచ్చింది. అంటే ఎంత పార్టీ కోసం ప్రతి నాయకుడు కొత్తగా వచ్చినా కూడా మనకెందుకులే, మనం ఏముంది ఎలక్షన్ అయిన తర్వాత కదా మనం పోవాలనేది లేకుండా రాత్రి మూళ్ళు కష్టపడి వాళ్ళ సొంత నిధులు కూడా ఖర్చు పెట్టి అందరికీ అండదండలుగా ఉండి మైనేజ్ తెచ్చిన ఘనత అది తెలుగుదేశం కుటుంబ సభ్యులకు కానీ పార్టీలో చేరిన నాయకులు.
బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ మహోత్సవ ఆహ్వానం. శ్రీ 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 హజరత్ బారాషహీద్ దర్గా, దర్గామిట్ట, నెల్లూరు. జూలై 6వ తేదీ నుండి 10వ తేదీ వరకు జరుగును. జూలై 6వ తేదీ ఆదివారం సందల్మాలి, 7వ తేదీ సోమవారం గంధ మహోత్సవం, 8వ తేదీ మంగళవారం రొట్టెల పండుగ, 9వ తేదీ బుధవారం తహలీల్ పాతెహా, 10వ తేదీ గురువారం ముగింపు సభ జరుగును. కావున భక్తులెల్లరూ విచ్చేసి చందన ప్రసాదములు స్వీకరించి శ్రీ బారాషహీద్ కృపా కటాక్షములు పొందగలరు. షేక్ అబ్దుల్ అజీజ్, చైర్మన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ బోర్డ్. నిర్వహించువారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ బోర్డ్, విజయవాడ.